హైదరాబాద్కు చెందిన దళిత ఐపీఎస్ అధికారి పురాన్ ఉన్నత అధికారుల వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుని వారం రోజులు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో బ్లాక్ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఏఐసీసీ పరిశీలకురాలు జ్యోతి రాతోలేతో కలిసి మంత్రి మీడియాతో మాట్లాడారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాజకీయ లబ్ధి కోసం కేటీఆర్, హరీష్ రావు బీఆర్ఎస్ అభ్యర్థి సునీతను ఎన్నికల ప్రచారంలో కన్నీరు కారిపిస్తూ ప్రచారం చేయిస్తున్నారని విమర్శించారు.
పురాన్ కుమార్ అని ఐపీఎస్ అధికారి, అతని భార్య కూడా ఐఏఎస్ అధికారి, ఉన్నతాధికారుల వేధింపు భరించలేకపోతున్నా అని చెప్పి 8 మంది పేర్లు రాసి తుపాకీతోటి కాల్చుకొని ఆత్మహత్య చేసుకొని వారం రోజులు దాటుతూ ఉంది. అటు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కానీ, అటు అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కానీ కంటి తుడుపు చర్యగా డీజీపీని తొలగించడం తప్ప ఎటువంటి చర్యలు తీసుకోని కారణంగా మృతుడి భార్య ఐఏఎస్ అధికారి ఎటువంటి దహన సంస్కారాలు చేయమని 8 రోజులుగా చనిపోయినటువంటి డెడ్ బాడీ తోటి మార్చురీలోనే ఉంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఒక దళిత ఐపీఎస్ అధికారి, హైదరాబాద్కు సంబంధించినటువంటి పురాణ్ కుమార్ పట్ల ఇటువంటి పరిస్థితి దేశంలో జరిగితే, దేశంలో ఐఏఎస్ ఐపీఎస్లకు డిఓపిటి మినిస్టరు ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఉంటే, ఈ అన్నిటికీ బాధ్యత వహించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వము ఎవరు కూడా స్పందించక వివక్షపూరితంగా తన భార్య ఐఏఎస్ అధికారి, పంజాబ్కు సంబంధించినటువంటి క్యాడర్ ఆమె, వారం రోజుల నుంచి డెడ్ బాడీ పెట్టుకొని న్యాయం జరగాలని డిమాండ్ చేస్తుంటే కూడా పట్టించుకుంటలేరంటే ఈ ప్రభుత్వం యొక్క విధానము, నిర్లక్ష్యము, దళితుల పట్ల అవలంబిస్తున్నటువంటి విధానం పూర్తిగా స్పష్టమైతా ఉంది. ఇది దురదృష్టకరంగా ఖండిస్తాను. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా హైదరాబాద్ సంబంధించిన ఒక పౌరుడు ఐపీఎస్ అధికారిగా ఎదగడము, ఆయన విధి నిర్వహణలో ఒత్తిడి తట్టుకోలేక, వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే, అది మరణవాంగ్మూలం ఇచ్చి చేసుకుంటే కూడా సరైన చర్యలు తీసుకోకపోతున్నారంటే ఆ పరిస్థితి పట్ల ఒక్కసారి దేశ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి ఇవాళ ఏమి జరుగుతూ ఉందో. అందుకే జై బాపు జై ఓట్లను తొలగించే కుట్రలో జాతీయ అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చాలా రాష్ట్రాల్లో కుట్ర చేస్తూ ఉంది. మేముగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఓటరుకు స్వేచ్ఛ ఉండాలి, రక్షణ ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
కొత్తగా బీజేపీ, టీఆర్ఎస్ కలిసి జూబ్లీహిల్స్లో ఓటు చోరీ అనేటువంటి ఒక రాజకీయం చేసేటువంటి ప్రజల దృష్టి మరల్చడానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జూబ్లీహిల్స్, 10 సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నటువంటి హైదరాబాద్ జూబ్లీహిల్స్ నిర్లక్ష్యానికి గురైంది. ప్రజలు ఆ అభివృద్ధి మీద ఎక్కడ చర్చ చేస్తున్నారని దృష్టి మరల్చడానికి ఓటు చోరీ అనే పేరు మీద లేదా అభ్యర్థిని ఏడిపియడం ద్వారా ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తారు. నేను నిన్న అన్న మాటలు కూడా వక్రీకరించే ప్రయత్నం చేసినారు. తుమ్మల నాగేశ్వరరావు గారు అన్న మాటలు వక్రీకరించే ప్రయత్నం చేసినారు. రాజకీయాలకు సంబంధించి మేము గతంలో ఒక సాంప్రదాయం ఉంటే, ఓడిపోతే ఆ కుటుంబానికి ఏకగ్రీవంగా ఇవ్వడానికి ప్రత్యర్థి పార్టీ నుంచి పోటీ పెట్టేటువంటి సంస్కృతి లేనే లేదు. వీళ్ళు వచ్చిన తర్వాతనే పెట్టి ఇలా వీళ్ళు రాజకీయం చేస్తా ఉన్నారు. మేము కుటుంబంలో చనిపోతే సానుభూతిగా ఆ కుటుంబానికి అవకాశం ఇచ్చినటువంటి చరిత్రలు అనేకంగా ఉన్నాయి. వీళ్ళు వచ్చిన తర్వాతనే చనిపోయిన కుటుంబాలకు అవకాశం ఇవ్వకుండా పోటీ పెట్టి ఇలా రాజకీయం చేస్తూ వాళ్ళ ఆదేశాల మేరకు ప్రతి సమావేశంలో ఏడవాల్సిందేను అని ఆమెకు చెబితే ఆ మనోవేదన భరించలేక ఏడుతోంది. ఆ సోదరి పట్ల సానుభూతి ఉన్నది. ఓడిపోయి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తా ఉన్నారమ్మా, రాజకీయంగా మీ సానుభూతిని వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారమ్మా. మీ పట్ల మాకు ఎక్కడ ఒక సోదరిగా, మహిళగా ఎక్కడ మాకు ఎటువంటి ఆలోచన లేదు. ప్రతిదీ రాజకీయం చేసే ఆలోచనతోటి నేను అన్న మాట కూడా చెప్తాను మళ్ళీ, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు సునీతక్క గారి ఏడుపు ద్వారా ఓట్లు పొందాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. జూబ్లీహిల్స్కు 10 సంవత్సరాలు ఏం చేసిరో చెప్పి ఓట్లు సాధించండి. జూబ్లీహిల్స్కు మీ అధికారంలో ఉన్ననాడు ఏం పని జరిగిందో చెప్పండి, దాని మీద ఓట్లు అడిగే ప్రయత్నం చేయండి. కానీ ఈరోజు ఊరికేనే రాజకీయం చేసి ప్రతి అంశాన్ని ఓట్ల చోరీ పేరు మీదనో, ఏడుపు పేరు మీద ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం జరగద్దని సందర్భంగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. తెలంగాణ ప్రజలు 2023 డిసెంబర్ 3 జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. దాని తదుపరి పార్లమెంట్ లోపల టీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లు ఇచ్చినారు. ఎమ్మెల్సీకి అభ్యర్థి లేడు వాళ్లకు. దాని తదుపరి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సిట్టింగ్ టీఆర్ఎస్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలుస్తూ ఉంది. ఆ గెలుస్తుంది అనేటువంటి ఆక్రోశంతో.